హల్లెలూయా. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని, ప్రభు కృపలో వర్ధిల్లాలని అనుదినం అనుక్షణం మీకోసం ప్రార్థన చేస్తున్నాం. అలాగే అనేక మంది మీ ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనాలు. మీ కొరకు మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మీ పేర్లన్నీ మేము బుక్లో రాసుకున్నాం. తప్పకుండా మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే అనేక మంది సాక్ష్యాలు కూడా చెప్తున్నారు, మీరు ప్రార్థించాక మాకు బాగైందన్నా అని. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వాక్యంలోకి వెళ్ళకముందు చిన్న ప్రార్థనతో మనం ముందుకెళ్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యాన్ని వింటుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నాకంటూ ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీతో ఉన్నాడో గుర్తించు. చాలాసార్లు శ్రమలు దేవుడు నీకు పాఠాలు నేర్పించడానికి అనుమతించాడేమో, ఎందుకు అనుకోకూడదు? కాబట్టి శ్రమలే కొన్నిసార్లు నీకు ఒక పాఠశాలగా ఉంటుంది. నీ ఓటమే నీకొక గెలుపు బాట వేయడానికి కావలసిన ఒక పాఠశాలగా మారుతుందేమో. ఓటమే నీకు ఒక గుణపాఠం నేర్పిస్తుందేమో, తద్వారా నువ్వు సక్సెస్ అవుతావేమో. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు, ఓటమి కలిగినప్పుడు దయచేసి కృంగిపోవద్దు, వెనుకడుగు వేయద్దు. బైబిల్లో యేసుక్రీస్తు వారు తన శిష్యులకి అనేక సార్లు అద్భుతమైన పాఠాలు నేర్పిస్తూ వచ్చాడు. అందులో ప్రాముఖ్యంగా మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 45 నుంచి 52 వచనం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు వారు తన శిష్యులు వెంట పెట్టుకుని ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ తన కొండ మీదకి వెళ్తూ తన శిష్యుల్ని బలవంతంగా మీరు తిరిగి మీ ఊరికి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నారు. శిష్యులేమో తిరిగి ప్రయాణం అవుతూ సముద్రం గుండా వెళ్తున్నారు పడవలో. అలాగే అనుకోకుండా ఒక గొప్ప తుఫాను ఆ ప్రాంతంలో రావడాన్ని బట్టి శిష్యులు చాలా కంగారు పడ్డారు. అయితే యేసుక్రీస్తు వారు చూసి అక్కడికి వచ్చి శిష్యులకు ధైర్యం చెప్తూ వచ్చారు. యేసుక్రీస్తు వారు ఎందుకు ఇలా చేస్తారంటే ఇంకా శిష్యుల్ని విశ్వాసంలో బలపరచడానికి, శిష్యుల్ని ఆత్మీయంగా సిద్ధపరచడానికి. శ్రమలు ఎందుకు వస్తాయంటే నిన్ను ఆత్మీయంగా బలపరచడానికి. శ్రమలు ఎందుకు వస్తాయంటే యేసుక్రీస్తు దగ్గరికి నిన్ను నడిపించడానికి. శ్రమలే ఆశీర్వాదానికి పరిశ్రమలు లాంటివి. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుడు అద్భుతం చేయబోతుంటున్నాడు. శ్రమలు గుండా కష్టాల గుండా వెళ్తున్నప్పుడు దిగులు చెందొద్దు. చూడండి, మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయం 48వ వచనం. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను. యేసుక్రీస్తు వారు శిష్యుల దగ్గరికి వచ్చాడు. వాళ్ళు వెళ్తున్న శ్రమల గుండా చూశారు. గాలి ఎదురైంది, తుఫాను వచ్చింది. శిష్యులు ఎంతో కష్టకాలం ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిని చూసి వారి దగ్గరికి వచ్చాడు. శ్రమలలో ఆయన ఒంటరిగా వారిని విడిచిపెట్టి కూడా వారి దగ్గరకు వచ్చి వారిని దాటిపోవాలని ఉన్నాడంట. ఎందుకు దాటిపోవాలనుకున్నాడు? ఎందుకు అక్కడికి వచ్చి నిలబడలేదు? ఎందుకు దాటిపోవాలనుకున్నాడు అంటే ఇంకా యేసుక్రీస్తు అని వారు గుర్తించలేకపోయారు.
చూద్దాం, శిష్యులు ఏమన్నా విశ్వాసంలో బలపడి ప్రార్థన చేస్తారేమో, విశ్వాసంతో ఆ తుఫాన్ని గద్దిస్తారేమో, విశ్వాసంతో ఆ తుఫాను పైన విజయం సాధిస్తారేమో చూడాలి, పరీక్షించాలని యేసుక్రీస్తు వారు ఎదురు చూస్తూ ఉన్నాడు. చాలాసార్లు మన పిల్లలు నడక నేర్చుకున్న సమయంలో వాళ్ళు మన ముందర నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనం కూర్చొని ఉంటే వాళ్ళ వెనుకల నడుచుకుంటూ వెళ్తాం, వాళ్ళని విడిచిపెట్టేస్తాం. వాడు కింద పడతాడు, లేస్తాడు, కింద పడతాడు, లేస్తాడు, ఫైనల్గా వాడు నడక నేర్చుకుంటాడు. యేసుక్రీస్తు కూడా అలాగే అనుకున్నాడు. చూద్దాం, శిష్యులు తుఫాను వచ్చింది, గాలి ఎదురైంది, దోణ కిందికి మీదికి ఊగుతా ఉంది, చూద్దాం విశ్వాసంతో తుఫాను గద్దిస్తాడేమో. ఎందుకంటే యేసుక్రీస్తు వారు శిష్యులకి సమస్త అధికారం ఇచ్చాడు. నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని శిష్యులకి వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు విశ్వాసం వాడవలసిన అవకాశం, విశ్వాసం వాడే ఆధిక్యత శిష్యులకి దేవుడు ఇప్పుడు ఇస్తూ వచ్చాడు. కొన్నిసార్లు శ్రమలు ఎందుకు వస్తాయంటే ఇంకా దేవుని మహిమార్థమే వస్తాయి. కొన్నిసార్లు మన విశ్వాసాన్ని బలపరచడానికి, ఆ శ్రమలో నీ విశ్వాసం పరీక్షించబడ్డానికి దేవుడు అనుమతిస్తాడు. అది గుర్తుపెట్టుకో. కాబట్టి ప్రతిసారి శ్రమలు నువ్వు చేసిన పాపాన్ని బట్టి రావు, కానీ కొన్ని శ్రమలు దేవుడు అనుమతిస్తాడు. కొన్ని శ్రమలు మనంతట మనం తెచ్చుకుంటాం. రెండింటికి చాలా తేడా ఉంది. అయితే దేవుడు అనుమతించే శ్రమలు ఎందుకు వస్తాయంటే ఇంకా అవి మనకు పాఠం నేర్పించడానికి వస్తాయి. కాబట్టి యేసుక్రీస్తు శిష్యులు సముద్రం మధ్యలో ఉన్నప్పుడు, గాలి ఎదురైనప్పుడు, నావ నడిపించడం కష్టంగా ఉన్నప్పుడు ఆయన వారిని దాటిపోవాలి అనుకున్నాడు. ఎందుకు సహాయం చేయకుండా దాటిపోవాలనుకున్నాడు చూసి కూడా అంటే ఇంకా చూద్దాం, పరీక్షిద్దాం అనుకున్నాడు. విశ్వాసంతో గద్దిస్తారేమో అనుకున్నారు. కానీ ఆ టైంలో శిష్యులు విశ్వాసం ఏం పనికిరాలేదు. చాలాసార్లు మనం శ్రమల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తున్నప్పుడు దేవుని విశ్వాసం ఉంచడం చాలా తక్కువ, నమ్మకం ఉంచం. చిన్న కష్టం రాగానే, చిన్న శ్రమ రాగానే, చిన్న వ్యాధి రాగానే చర్చికి మానేస్తాం, బైబిల్ చదవడం మానేస్తాం, ప్రార్థించడం మానేస్తాం. ఆ శ్రమ గురించి ఆలోచిస్తాం, దాని మీద చింత పెట్టుకుంటాం, ఆలోచిస్తూ ఉంటాం, డిప్రెషన్కి వెళ్ళిపోతాం. ఏంటి నా బ్రతికిలాగా అయిపోయింది అనే ఒక వెరీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి డిప్రెషన్ ఆఫ్ థాట్స్లో మాట్లాడతారంటే ఇంకా అంతగా కొంతమంది మాట్లాడుతూ వస్తారు. ఆ టైంలో నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? శ్రమలు ఎక్కువ అవుతున్న కొద్దీ నువ్వు ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. శ్రమ ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రభువుకు సమీపంగా రావాలి, ఇంకా ఎక్కువగా మొరపెట్టాలి, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఇంకా ఎక్కువగా విశ్వాసం ప్రయోగించాలి. ఒక్కోసారి మీరు ఏదైనా కోస్తున్నప్పుడు ఒక దెబ్బకి అది తెగలేదనుకోండి, మరి ఏం చేస్తారు? ఈసారి ఇంకొంచెం బలం పెడతాం, అప్పటికి తెగకపోతే ఇంకొంచెం బలం పెడతాం దాన్ని మనం నరకడానికి. అంటే బలం ఎక్కువ ఉపయోగిస్తున్నాం. అలాగే కొన్నిసార్లు శ్రమల నుంచి బయటపడాలంటే కొంచెం ఎక్కువ బలం ఉపయోగించాలి. శ్రమల గుండా నువ్వు బయటపడాలంటే విశ్వాసంలో బలం ఎక్కువ ఉపయోగించాలి. విశ్వాసంలో నువ్వు ప్రభువునందు నమ్మిక ఉంచి నువ్వు ప్రార్థిస్తే ఆ పరిస్థితి నీ చేతిలోకి వస్తుంది. యేసుక్రీస్తు వారు ఏమని అనుకుంటారంటే, నేను అనుకుంటాను శిష్యులు ఆ తుఫాన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాడు. శిష్యులకి నా తుఫాన్ని కంట్రోల్ చేస్తే సృష్టి మీద కంట్రోల్ సాధించినట్లే.
దేవుడు ఈరోజు నీ జీవితంలో శ్రమలు ఎందుకు అనుమతించాడు తెలుసా? ఆ శ్రమ పైన నువ్వు కంట్రోల్ పొందాలని, ఆ పరిస్థితి పైన నువ్వు కంట్రోల్ పొందాలని. చాలాసార్లు మన శ్రమలు మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. కాదు, ఆ శ్రమల మీద నీకు విజయం రావాలంటే నువ్వు వాటిని కంట్రోల్ చేయాలి. అలా కంట్రోల్ చేయాలంటే సంపూర్ణమైన విశ్వాసం పనిచేయాలి, పరిపూర్ణమైన విశ్వాసం పనిచేయాలి. అప్పుడు మాత్రమే ఆ శ్రమల గుండా నువ్వు బయటికి రాగలవు. అందుకే యేసుక్రీస్తు వారు దాటిపోవాలనుకున్నాడు. వారు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు కూడా ఆయన చూచి వారిని దాటిపోవాలనుకున్నాడు. ఎందుకంటే చూద్దాం ఎలా వీళ్ళు టెస్ట్ పాస్ అవుతారో, ఎలాగా ఈ తుఫాన్ని ఎదిరిస్తారో చూద్దాం అనుకున్నాడు. తద్వారా వారు ఇంకా బలపడాలని దేవుడు ఆశించాడు. ఒక తండ్రికి బిడ్డకు ఉండవలసిన మనసు అది. తండ్రి ఎలాగనుకుంటాడు? నా బిడ్డ కింద పడ్డ సైకిల్ నేర్చుకోవాలనుకుంటాడు. కింద పడింది కదా అని సైకిల్ వద్దంటాడా? ఇంకెప్పటికీ కూడా జీవితంలో డ్రైవింగ్ చేయలేడు. కింద మీద పడ్డా సరే నా బిడ్డ నేర్చుకోవాలనుకుంటాడు కదా. దేవుడు కూడా అంతే. ఆ తుఫాన్ అనే నావలో శిష్యులు వెళ్తున్నప్పుడు వాళ్ళు నేర్చుకోవాలని, విశ్వాసాన్ని ప్రయోగించాలని, ప్రార్థన అయిన ఆయుధాన్ని ప్రయోగించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. సమయం వచ్చింది, అవకాశం వచ్చింది, తుఫాన్ వచ్చింది, ఉపయోగించాలి. ఇప్పుడు వాళ్ళు విశ్వాసంతో యేసు నామమున తుఫాను గద్దిస్తున్నామని ఒక మాట శిష్యులు అంటే తుఫాన్ ఆగిపోదా? వెంటనే ఆగిపోతుంది. కానీ అది గుర్తు రావట్లేదు శిష్యులకి. చచ్చిపోతామేమని భయపడుతున్నారు. ఈరోజు సైతాన్ చేసే పని అదే. శ్రమలు కష్టాలు రాగానే చచ్చిపోదాం అనుకుంటారు తప్ప ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో పలుకుదాం, దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు కదా నమ్ముదాం, ప్రార్థన చేద్దాం అని ఆలోచన మనకు రాకుండా చేస్తాడు. ఒక్క మాట చాలు వాడిని మనం గద్దిస్తే వాడు పారిపోతాడు. విశ్వాసంతో ఒక మాట పలుకు, నీ శ్రమలు చెల్లాచెదురైపోతాయి. కానీ చాలాసార్లు ఆ మాట మన నోటి ఉండ రాదు. కాబట్టి వాక్యం వింటుండగానే ఆనాడు శిష్యుల విషయంలో దేవుడు అదే చేస్తాడు. వారు దాటిపోవాలనుకున్నాడు, వారిని పరీక్షించాలనుకున్నాడు. చూడండి ఆ తర్వాత ఏమైందో 49వ వచనం. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. యేసుక్రీస్తు వారు వారి దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నాడు వారిని రక్షించడానికి. ఆ గొప్ప తుఫానులో యేసుక్రీస్తు వారు ఎలా వస్తున్నారు? నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారు. సృష్టి మీద అధికారి ఆయన, సృష్టి అంతా కూడా ఆయన పాదాల కింద ఉండవలసిందే. తుఫాను అలల మీద నడుచుకుంటూ వచ్చాడు యేసయ్య. అలల తలను వంచి అలల మీద నడుచుకుంటూ వచ్చాడు యేసయ్య. నువ్వు ఏ శ్రమ గుండా అయితే వెళ్తున్నావో, ఏ కష్టం గుండా అయితే వెళ్తున్నావో, ఏ గాలి అయితే నిన్ను బాధ పెట్టిందో, భయపెట్టిందో, ఏ తుఫాన్లో అయితే నువ్వు చిక్కుకున్నావో, ఆ తుఫాను, ఆ శ్రమ, ఆ కష్టం, ఆ గాలి మెడలు వంచి ఆ తలను చితకదొక్కి దానిపైన నడిచి రాగల సమర్థుడు నా యేసయ్య. ఎలాంటి శ్రమ అయినా, ఎలాంటి తుఫాను వంటి కష్టమైనా, ఎలాంటి స్థితిలో నువ్వు చిక్కుకున్నా దాని నుంచి బయటికి తీసుకురాగల సమర్థుడు నా నజరేయుడైన యేసు క్రీస్తు వారు. ఆనాడు శిష్యులు చిక్కుకొని ఉంటే పడవలో తుఫాను మధ్యలో ఆయన నీటి మీద నడుచుకుంటూ వచ్చాడు.
శిష్యులు చూశారు, భయపడ్డారు, ఏంటి ఇలా నడుచుకుంటూ వస్తున్నారని. నీళ్ళ మీద నడిచిన ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఆ తర్వాత శిష్యుడైన పేతురు, సృష్టి మీద ఆయనకు సమస్తమైన అధికారం ఉంది, సృష్టి ఆయన లేకుండా కలగలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు చేస్తూ వచ్చాడు. నీళ్ళ మీద నడవడం కూడా ఒక అద్భుతం. సృష్టి మీద అధికారం కలిగిన వాడు. శిష్యులు ఆపదలో ఉన్నప్పుడు ఆయన చూచి వారి దగ్గరకు వచ్చి, ఎంతో అద్భుతం అండి. ఈరోజు శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు ఆయన నిన్ను చూస్తుంటున్నాడు. ఆయన చూసి నిన్ను దాటిపోవడం లేదు. ఆయన నిన్ను కాసేపు టెస్ట్ చేయాలనుకున్నాడు. అయితే ఆయన ఆ టెస్టులో నీ దగ్గరకు వచ్చాడు, నీతో పాటు ఉండాలని. ఆయన దాటిపోవడు కాదు, ఆయన చూచాడు, ఆయన దగ్గరకు వచ్చాడు. నీ శ్రమలలో ఆయన చూస్తున్నాడు, నీ శ్రమలలో ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. కీర్తన 90లో ఉంటుంది, శ్రమలోనే అతనికి తోడై ఉండెదను, నేను అతన్ని విడిపించేదను, అతని గొప్ప చేసేదను. అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించేదను, అతని గొప్ప చేసేదను. హల్లెలూయా, ఆమేన్. శిష్యుల దగ్గరికి ఆయన వచ్చాడు, శిష్యులను చూశాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగా నన్ను శ్రమలలో ఎవరు పట్టించుకోవడం లేదు, అందరు నాతో పాటు ఉన్నారు, ఒకప్పుడు అందరు నా చుట్టూ ఉన్నారు, ఇప్పుడు ఎవ్వడు లేరు నాతో పాటు అనుకుంటున్నావా? దేవుడు చూస్తున్నాడు. దేవుని దగ్గరికి వచ్చాడు. నువ్వు ఒంటరి వాడివి కాదు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. నమ్మి విశ్వసించు. నేడే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంటున్నది. నేడే నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరగబోతుంటున్నది. నమ్మి విశ్వసించు. గాలి ఎదురైంది, దోణి నడపడంలో కష్టమైంది. ఆయన చూశాడు. ఆయన చూడడమే కాకుండా ఆయన దగ్గరికి, శిష్యుల దగ్గరికి నీటి మీద నడుచుకుంటూ వచ్చాడు. నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నట్లయితే, ఎలాంటి స్థితి గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ భయపడద్దు. దేవుడు నీ పక్షాన ఉండగా నీకు విరోధి ఎవ్వడు లేడు. కుడి పక్కన 1000 మంది పడినా, ఎడం పక్కన 10,000 మంది పడినా దిగులు చెందవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు. దేవుడు నేడే అద్భుతం జరిగించబోతున్నాడు, నేడే ఆశ్చర్యకార్యం జరిగించబోతుంటున్నాడు. చూడిన తర్వాత ఏమైంది? 50 వచనం, అందరూ ఆయన చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి. అందరూ ఆయన చూసి టెన్షన్ పడ్డారు. నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నాడు కదా, దూరాన చూసి ఎవరో అనుకున్నారేమో. టెన్షన్ పడుతున్న టైంలో ఆయన వెంటనే, గాడ్స్ అటెండెన్స్, నీ శ్రమలో దేవుడు నీ పక్కనున్నాడు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ లోయెస్ట్ పాయింట్ ఆఫ్ టైంలో, డిప్రెషన్లో దేవుని దగ్గరికి రా. దేవుడు వాటన్ని నిన్ను విడిపించబోతుంటున్నాడు. వెంటనే ఆయన ఏం చేశాడు? వారి దగ్గరికి వచ్చాడు. వెంటనే వచ్చి ఏం చేశాడు? పలకరించాడు. చూశాడు, వచ్చాడు, పలకరించాడు. ఈ వాక్యం వింటుండగా నీవు నన్ను ఎవరు పలకరించడం లేదంటున్నావా? ఒకప్పుడు నన్ను హాయ్, బాగున్నావా, తిన్నావా అని అందరూ పలకరించేవారే, గుడ్ మార్నింగ్ చెప్పేవారే, రోజు మెసేజ్ చేసేవాళ్ళే. నా దగ్గర అందం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, నా లైఫ్ అంతా హైఫైగా ఉన్నప్పుడు అందరు నా చుట్టూ ఉన్నవారే. ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదు, నా జోబులో డబ్బులు లేవు, నా పర్సు ఖాళీ అయిపోయింది, ఇప్పుడు నా చుట్టూ ఎవరు లేరు, నన్ను పలకరించేవారు ఎవరు లేరు, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు.
ఇంట్లో అందరు ఉన్నారు కానీ నన్ను ఎవరు సరిగ్గా చూసుకోరు, ఎవరు పట్టించుకోరు, నన్ను ఎవరు పలకరించరు, తిన్నావా అని నన్ను ఎవరు అడగరు అని నువ్వు బాధపడుతున్నావా? పలకరింపు కరువైందా? యేసయ్య పలకరిస్తాడు. అమ్మా అని ఒక వేశ్యను పలకరించాడు నా యేసయ్య. లోకమంతటికి ఆ స్త్రీ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ, కానీ దేవుని దృష్టిలో ఆ స్త్రీ ఎవరు? అమ్మ, ఒక తల్లి రూపం కలిగినది. దేవుని పలకరింపులో మాధుర్యం ఉంటుంది, దేవుని పలకరింపులో ఒక ఆశ ఉంటుంది, దేవుని పలకరింపులో ఒక తీయదనం ఉంటుంది, ఒక ఆదరణ ఉంటుంది. శిష్యులు చాలా భయాందోళనలు ఉన్నారు, శిష్యులు చాలా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ముందు ఒక పలకరింపు. శ్రమలో ఉన్నప్పుడు మనుషులు ఏం చేస్తారు? కృంగదీస్తారు. శ్రమలో ఉన్నప్పుడు మనుషులు ఇంకా నిన్ను వెనక్కి లాగాలని చూస్తారు. కానీ నా యేసయ్య శ్రమలో నిన్ను చేరదీస్తాడు, శ్రమలో నిన్ను పలకరిస్తాడు, శ్రమలో నిన్ను దరికి చేరుస్తాడు, శ్రమలలో నీకు తోడై ఉంటాడు. అది నా యేసయ్య చేసే అద్భుతం. కాబట్టి యేసుక్రీస్తు వారి వాళ్ళ దగ్గరికి వచ్చి పలకరించారు. శిష్యులు కష్టాలు ఉన్నప్పుడు, తుఫానులో చిక్కుకున్నప్పుడు, నావ అటు ఇటు పడుతున్నప్పుడు వారు యేసుక్రీస్తు వారు ఆయన దగ్గరికి వచ్చారు. అలాగే వాళ్ళని చూశాడు, వారిని పలకరిస్తూ వచ్చాడు. దేవుని మహాప్రేమ ఇలాగుంటుంది ప్రియుడా. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే నా అనుకున్న వారు ఎవరు లేరని బాధపడద్దు. దేవుని పక్షాన ఉన్నాడు, నిన్ను పట్టించుకునేవాడు ఉన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు మనుషులందరూ నిన్ను దూరంగా పెట్టేస్తారేమో, మనుషులందరూ నీకు సహాయం చేయడానికి ముందుకు రారేమో, కానీ దేవుడు సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. ఈ వాక్యం వింటుండగానే ఆయన సహాయం చేయడానికి సమర్థుడు. ఆయన నిన్ను నన్ను విడిపించుటకు సమర్థుడు. నమ్మి విశ్వసించు. దేవుడు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. దిగులు చెందొద్దు, భయపడద్దు. దేవుడు చూశాడు, దేవుడు వచ్చాడు, పలకరించాడు. ఇంతకన్నా ఏం కావాలండి? శ్రమలో ఎవడైనా వస్తాడా? శ్రమలో ఎవడైనా వచ్చి చూస్తాడా? శ్రమలో ఎవడైనా పలకరిస్తాడా? నీకు అప్పులు ఉన్నాయంటే ఎవడైనా నీ దగ్గరకు వస్తాడా? కనీసం దూరంగా వెళ్ళిపోతాడు. నీ దగ్గర పర్సులో డబ్బులు ఫుల్ ఉన్నప్పుడు అందరు నీ చుట్టూ ఉంటారు, కానీ అది డబ్బు లేనప్పుడు వెళ్ళిపోతాడు. అందం ఉన్నప్పుడు అందరు నీ చుట్టూ ఉంటారు, అదే అందం వెళ్ళిపోయాక ఎవడు నిన్ను పట్టించుకోడు. లోకం ఇలాంటిది, మనుషులు అలాంటి వారు. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుడు నీతో ఈరోజు స్పష్టంగా మాట్లాడుతుంటున్నాడు ప్రియుడా. దేవుడు చూస్తుంటున్నాడు, దేవుడు వచ్చాడు, దేవుడు పలకరిస్తున్నాడు. ఈ యేసయ్యను కోరుకో. నీ శ్రమలన్నింటి విడిపిస్తాడు, నీ కష్టాలన్నింటి విడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. శ్రమల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల కొలమి గుండా, వ్యాధుల గుండా, బాధల గుండా, అప్పుల గుండా వెళ్తున్నావేమో, నిన్ను ధైర్యపరచడానికి ఆయన వస్తున్నాడు నీటి మీద. ఏ శ్రమలైతే నిన్ను బాధ పెట్టాయో, ఏ అప్పులైతే నిన్ను బాధ పెట్టాయో వాటి మెడను వంచడానికి యేసుక్రీస్తు వారు ఈరోజు వస్తుంటున్నాడు. నమ్మి విశ్వసించు. ఆ తర్వాత ఏమైంది? వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకునుడి, నేనే, ఇప్పుడు వారి ధైర్యం సన్నగిల్లింది. వారికి ఏం కావాలి? ధైర్యం కావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు అంటున్న మాట ఏంటి? ధైర్యం తెచ్చుకోండి, నేనే శ్రమలలో వెళ్తున్న వానికి నేనున్నాను అని ధైర్యం చెప్పగలిగిన వ్యక్తి యేసుక్రీస్తు వారు మాత్రమే. మనుషులు ఎవరు కూడా శ్రమలలో ఉన్నప్పుడు నేనున్నాను నీకు అనే మాట ఎవడు ఇవ్వడు. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం నేనున్నాను, I am, నేను, ధైర్యం తెచ్చుకునుడి. ధైర్యపరిచే దేవుడు, గుండె చెదిరిన వారు బాగు చేసేవాడు నా దేవుడు. చింతించొద్దు, దిగులు చెందొద్దు, భయపడవద్దు. దేవుని పక్షాన అద్భుతాలు చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేయబోతుంటున్నాడు. ధైర్యం తెచ్చుకో, దిగులు చెందొద్దు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మొదటి వచనం, మీ హృదయం కలవరపడనీయకుడి, వెరవడనీయకుడి, దిగులు చెందొద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండని దేవుని వాక్యం సెలవిస్తోంది. ధైర్యం చాలా ప్రధానం. ప్రతిరోజు భయపడుతూనే బ్రతుకుతున్నావా? ఏ క్షణం ఏమైపోతుందని దిగులు చెందుతున్నావా? రేపు అప్పులోడు వస్తాడని బాధపడుతున్నావా? భయం పడుతున్నావా? రేపు ఎలాగ ఈఎంఐ కట్టాలని బాధపడుతున్నావా? ఎలాగ ఫీజు కట్టాలని భయపడుతున్నావా? బాధపడుతున్నావా? దిగులు చెందొద్దు, ధైర్యం తెచ్చుకో, విశ్వాసంతో ముందడుగై. దేవుడు ఇది చేయగలడు, ఇది సమర్థుడని నమ్మి అది ఆ శ్రమ, ఆ కష్టం ప్రభు చేతిలో పెట్టి చూడు. దేవుడు ఇప్పుడే ద్వారము తెరిచి నిన్ను గొప్పగా ఆశీర్వదించి నువ్వు వెళ్తున్న శ్రమల గుండా, కష్టాల గుండా నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు యేసయ్య. ధైర్యం తెచ్చుకో. అపవాదిని ధైర్యం సన్నగిల్లలా చేస్తాడు, నిన్ను భయపడేలా చేస్తాడు. ఒక గొప్ప సేవకుడు అన్నాడు, బైబిల్లో ఇంచుమించుగా 365 సార్లు భయపడకుడైన మాట ఉందంట. అంటే మనిషి ప్రతిరోజు భయపడేవాడే. రకరకాల ఫోబియాస్ ఉంటాయి. కొంతమందికి నీళ్ళు అంటే భయం, కొంతమంది ఎత్తు అంటే భయం, కొంతమందికి బల్లి అంటే భయం. మనిషికి రకరకాల భయాలున్నాయి. నీ భయాలన్నింటిలో నుండి ఆయన విడిపించుటకు చాలిన దేవుడు. ఈ వాక్యం వింటుండగానే ధైర్యం తెచ్చుకో, నేనే అన్నాడు యేసయ్య. నేనున్నాను అని యేసుక్రీస్తు వారు చెప్తున్నప్పుడు ఇంకా నీకు దిగులెందుకు చెప్పండి? తుఫాన్ని కంట్రోల్ చేయగల దేవుడు ఓడెక్కాక, సృష్టి మీద అధికారం కలిగిన వ్యక్తి పడవెక్కాక శిష్యులు ఎందుకు భయపడాలి? ఇంకా ధైర్యం కలిగి ఉండాలి. ఈరోజు ఈ వాక్యం వింటుండగానే శ్రమల పైన విజయం పొందినవాడు, మరణం పైన విజయం పొందినవాడు, సైతాన్ తలను చితక తొక్కినవాడు నీ పక్షాన ఉండగా, నీ జీవితం అనే నావలేకి వచ్చి ఉంటుండగా, నీలేకి యేసుక్రీస్తు వారు వచ్చిండగా ఇంకా నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. ధైర్యము తెచ్చుకో, నేనున్నానన్నాడు దేవుడు. ఇంతకంటే భరోసా ఎవడిస్తాడండి? అంటే షూరిటీ, నేనున్నాను అనే మాట ఇంత ధైర్యాన్ని ఇస్తుంది. యేసుక్రీస్తు వారి శిష్యులతో ఆ మాట అన్నాడు, తుఫాన్లు ఉన్నప్పుడు ధైర్యం తెచ్చుకోండి, నేనే. మనుషుల సహాయం వ్యర్థం, మనుషులు నమ్ముకుంటుంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. మనుషులు చేసే సహాయం వెనకల స్వార్థం దాగి ఉంటుంది, కానీ దేవుడు చేసే సహాయం చాలా గొప్పది. దేవుడు సహాయం చేస్తాడు. నేనున్నానని ధైర్యపరుస్తుంటున్నాడు. అంత గొప్పగా ఆయన ధైర్యపరుస్తుంటున్నాడు. ఒక మనిషికి కావాల్సింది ఏంటి? కష్టాలు ఉన్నప్పుడు, శ్రమలో ఉంటున్నప్పుడు ధైర్యం, నేనున్నాను అనే ఒక అభయం కావాలి. ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు అంటారు, నేను నీకు అభయం ఇస్తున్నానని. నిజంగా అభయం ఇస్తున్నారా వాళ్ళు? మనుషులు ఇచ్చే అభయం కాదు, వాళ్ళు ఇంకా మనల్ని భయపెడుతున్నారు.
కానీ దేవుడు నీకు అభయం ఇస్తున్నాడు, నేనున్నాను, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నేనున్నాను అని ధైర్యపరుస్తుంటున్నాడు. కాబట్టి నీ శ్రమ ఏదైనా, నీ కష్టం ఏదైనా, నేనున్నాను అన్న దేవుని చేతులు పెట్టు. దేవుడు అద్భుతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, అద్భుతంగా దేవుడిని దీవిస్తాడు. శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, కష్టాల గుండా వెళ్తున్నప్పుడు ఆయన నీకు తోడై ఉండి నిన్ను విడిపిస్తాడు. ధైర్యం తెచ్చుకో, దిగులు చెందొద్దు. మీ హృదయం కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అన్నాడు యోహాను సువార్త 14వ అధ్యాయం. దిగులు చెందొద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను దేవుడని తెలుసుకునుడి అన్నాడు దేవుడు. దేవుడు కార్యం చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా చేయి విడిచే దేవుడు కాదు. శిష్యులు తుఫాన్లో చిక్కుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇంకా దేవుడు వాళ్ళకి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు, వాళ్ళని ఒక రాటు తేల్చాలనుకున్నాడు, వాళ్ళకి పరీక్షించాలనుకున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటుండగా నువ్వు వెళ్తున్న శ్రమలో ఏదో నీకు ఇబ్బందుల్లో వెళ్తున్నప్పుడు ఏదో జరగబోతుంది అనుకోవద్దు. దేవునికి ఏదో పాఠం నేర్పించాలనుకుంటున్నాడు. కాబట్టి పాఠం నేర్చుకుంటే అప్పుడప్పుడు తుఫాన్లు రావాలి. తుఫాన్లు కూడా ఒక్కోసారి మంచిదే. శ్రమలు గుండా వెళ్ళడము గొప్ప ఆశీర్వాదకరం నిజానికి. ఎందుకంటే ఆ శ్రమలో మన ప్రభువు సమీపంగా వెళ్తాం. ఇక్కడ యేసుక్రీస్తు వారు వారిని చూచాడు, వారి దగ్గరికి వచ్చాడు, వారిని పలకరించాడు, వారికి నేనున్నాననే ఒక అభయం ఇచ్చాడు. ఈనాడు నీకు కావాల్సింది ఇదే కదా. శ్రమలలో, కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అప్పులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నిన్ను చూసేవాడు ఎవడూ లేడనుకుంటున్నావు కదా, నిన్ను పట్టించుకునే నాదుడే లేడనుకుంటున్నావు కదా, నీ దగ్గరకు వచ్చేవాడు లేడనుకుంటున్నావు కదా, నీకు సహాయం చేసేవాడు లేడనుకుంటున్నావు కదా, అలాగే నిన్ను పలకరించేవాడు లేడనుకుంటున్నావు కదా, నిన్ను ఆదరించే మాటలు మాట్లాడేవాడు లేడనుకుంటున్నావు కదా, నేను ఉన్నాను ధైర్యంగా ఉండరా అని చెప్పేవాడు లేడనుకుంటున్నావు కదా. దేవుడు ఈ పని చేస్తూ ఉంటున్నాడు. యోబు శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తున్నప్పుడు స్నేహితులే చాలాసార్లు యోబుని విశ్వాసంలో దిగజార్చడానికి ప్రయత్నం చేశారు. సొంత భార్య యోబును అసహించుకుంటూ వచ్చింది. కాబట్టి శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తున్నప్పుడు దయచేసి దిగులు చెందొద్దు, ధైర్యంగా ఉండండి. నేనున్నాను అన్న ప్రభు మాట నుండి విశ్వాసం ఉంచండి. తుఫాన్ని అణిచివేశాడు యేసయ్య. ఈరోజు నీ శ్రమలను అణిచివేయబోతున్నాడు, నీ కష్టాలు అణిచివేయబోతున్నాడు, నీ ఇబ్బందులను తొలగించబోతుంటున్నాడు. నమ్మి విశ్వసించు, ధైర్యం తెచ్చుకో, ముందడుగు వేయి, విశ్వాసంలో బలపడు, ఆత్మీయంగా ప్రభునందు నమ్మకముంచి ముందుకెళ్ళు. విశ్వాసం పరీక్షలో నువ్వు ఉత్తీర్ణుడు కావాలని దేవుని యొక్క ఆశ ఏంటినది. అలల మీద నడిచి వచ్చాడు, నీ దగ్గర కూడా ఆయన నడిచి వస్తుంటున్నాడు. దిగులు చెందొద్దు, ధైర్యం తెచ్చుకొని ముందడుగై ప్రభు తప్పకుండా మళ్ళీ ఆశీర్వదిస్తాడు. ధైర్యం తెచ్చుకుని నేనే అన్నాడు. తర్వాత ఏమన్నాడు? భయపడకుడి అని చెప్పి తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను, అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. దోణి ఎక్కాడు, దోణి ఎక్కి గాలి గద్దించాడు, గాలి అణిగిపోయింది, తుఫాన్ అణిగిపోయింది. Everything is in his control. ప్రతిదీ కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉంది, గుర్తించు.
నీ శ్రమలను అణిచివేయగల దేవుడు. గాలిని తుఫాన్ని అణిచివేసినట్లుగా దేవుడు కూడా నీ కష్టాలను అణిచివేయగల దేవుడు, నీ సమస్యలను తీర్చగల సమర్థుడు. అయితే ఆయన నావలో ఉండాలి. ఆయన దోణి ఎక్కి, దోణిలో లేనప్పుడు తుఫాను వచ్చింది, దోణి ఎక్కాక తుఫాను ఆగిపోయింది. నీ జీవితం అనే నావలో యేసుక్రీస్తు వారు ఉంటే ఎంత పెద్ద తుఫానైనా శ్రమ అయినా ఆయన దాన్ని అణిచివేయగల దేవుడు. నమ్మి విశ్వసిద్దాం. యేసునందు విశ్వాసం ఉంచితే ఎలాంటి శ్రమ గుండా వెళ్తున్నాం, ఎలాంటి కష్టం గుండా వెళ్తున్నాం, ఆయన విడిపించుటకు సమర్థుడు. హల్లెలూయా, ఆమేన్. నమ్మి విశ్వసించు, ధైర్యం కోల్పోవద్దు, ధైర్యం తెచ్చుకో. ఆయన సహాయం చేయుటకు సమర్థుడని నమ్ము, భయపడవద్దు. నేనున్నానన్న యేసయ్య మాట యందు విశ్వాసముంచు. మనుషుల సహాయం వ్యర్థం, దేవుని వాక్యం సెలవిస్తోంది. ఆకాశమందు దేవుడున్నాడు, తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు వెళ్తున్న శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, కష్టాల గుండా ఆయన విడిపించుటకు సమర్థుడు. ఆయన గొప్పవాడు, ఉన్నవాడు, అనువాడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడని వాక్యం సెలవిస్తోంది. దిగులు చెందదు, భయపడద్దు. భయమును పారద్రోలి అభయమునిచ్చే దేవుడు నా యేసయ్య. కాబట్టి ధైర్యంగా ఉందాం, దేవుని కృపను పొందుకుందాం. శ్రమలో ప్రభు తోడై ఉండి నడిపిస్తానంటున్నాడు, నమ్మి విశ్వసిద్దాం. ధైర్యం తెచ్చుకొని పని జరిగించు, దిగులు చెందొద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు, ఇంకా నా బ్రతికి ఇంతే అని ఒక తక్కువ మాటలు మాట్లాడొద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దు అని ఎదిరించు, అని గద్దించు. ఈ శ్రమలను ఏమి చేయలేవు, ఈ అప్పులను ఏమి చేయలేవు, ఈ వ్యాధి బాధలను ఏమి చేయలేవని ధైర్యంగా ముందడుగు వేసి నేనున్నాను అన్న యేసుక్రీస్తు చేతిలో నీ శ్రమలు, నీ కష్టాలు అన్నిటిని పెట్టి చూడు. దేవుడు వాటిని అణిచివేయగల దేవుడు, వాటిని కంట్రోల్ చేయగల దేవుడు. నీ విశ్వాసమును బట్టి జరుగుతుంది ఏదైనా సరే. శ్రమలో భరోసా ఇస్తున్నాడు యేసయ్య. లోకంలో ఎంతోమంది భరోసా ఇస్తారు, కానీ వారు మధ్యలోని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. జీవితాంతం నీకు తోడుంటానని భరోసా ఇచ్చిన భర్త భార్య ఈరోజు కలకాలం కలిసి ఉండలేకపోతున్నారు. మరి మిగిలిన భరోసాలు ఎంతవరకు ఉంటాయో చెప్పండి. కానీ దేవుడు భరోసా ఇస్తున్నాడు, ధైర్యం తెచ్చుకో, నేనే, భయపడకుడి, భయపడద్దు, నేనున్నాను, ధైర్యం తెచ్చుకో అని దేవుడు ఇస్తున్న భరోసా కంటే గొప్ప భరోసా మరొకటి లేదు. కాబట్టి ఆ భరోసా నీకు కావాలా, ఆ ధైర్యం నీకు కావాలా? శ్రమల గుండా కష్టాల గుండా నిన్ను విడిపించడానికి నేనున్నాను అని నిన్ను ధైర్యపరుస్తున్న దేవుని దగ్గర మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా నావలేకిరా, మీరు నా నావలే ఉంటే, మీరు నా కుటుంబంలో ఉంటే, మీరు నాలో ఉంటే ప్రతి ఇది కూడా కంట్రోల్లో ఉంటుంది. తుఫాను రావడానికి కూడా భయపడుతుంది. ఆ తుఫాను గద్దించగల సమర్థుడు మీరని ప్రభువుని ఈరోజే మన హృదయంలోకి, మన గృహంలోకి ఆహ్వానిద్దాం. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, మరొకసారి పాదసన్నిధికి చేరడానికి మీరు ఇచ్చే కృపకే వందనాలు. ధ్యానిస్తున్న వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము తండ్రి. ముందున్న సమయాన్ని దీవించినందుకు వందనాలు ప్రభా. కృప చూపించుము. అలాగే తండ్రి, ఎందరైతే వాక్యాన్ని విన్నారో వారిని మీరు ఆశీర్వదించు ప్రభా, కృప చూపించుము ప్రభా, సహాయం చేయండి ప్రభా. ఏ శ్రమలు గుండా, ఏ కష్టాలు గుండా, ఇబ్బందులు గుండా, వ్యాధులు గుండా వారు వెళ్తున్నారో వారికి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు చూశారు, మీరు వచ్చారు, పలకరించారు, ధైర్యం తెచ్చుకుంటే నేను ఉన్నానని భరోసా ఇచ్చిన దేవుడు ప్రభా. నీలాంటి దేవుడు, నీలాంటి ధైర్యం ఇచ్చే దేవుడు ఎవరున్నారు ప్రభా, మీరు తప్ప. కాబట్టి మీరు మాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను ధైర్యపరచుమని, శ్రమలోని భరోసాకే వందనాలు చెల్లిస్తూ, వారు ఏ శ్రమలు గుండా, కష్టాలు గుండా, ఇరుకులు గుండా, వ్యాధులు గుండా వెళ్తున్నారో యేసు నామున విడుదలమని ప్రార్థిస్తున్నాను. యేసు నామున కుటుంబంలో ఉంటున్న సైతాను శక్తులను బంధించమని ప్రార్థిస్తుంటున్నాం. కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. దీవించమని ప్రార్థిస్తూ తండ్రి, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియచేయండి. క్రింద మన ఫోన్ నెంబర్ ఉంటున్నది. అలాగే మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే దయచేసి మీరు మాకు తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ భారభరితమైన పరిచర్యలో మీరు కూడా సహకరించాలనుకుంటున్నారా? మీరు కూడా గుప్పిళ్ళు విప్పి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలనుకుంటున్నారా? తప్పకుండా we are welcoming. ప్రభు రాజ్యం కొరకు మనం అందరం ప్రయాసపడాలి. మీలాంటి వారు సహకరిస్తే నాలాంటి యవనస్తుడు ఇంకా బలంగా పరిచర్య చేయగలడు కనుక ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే దయచేసి వెనకడుగు వేయద్దు. మీరు గుప్పిళ్ళు విప్పండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రభు రాకడ వరకు కూడా మనందరం నమ్మకంగా ఉండాలని ఆశిస్తూ దేవుని మహాకృప మనకందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ 9494600828. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి 9494600828. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.